చాలా డేస్ తర్వాత అయితే అలారం సెట్ చేస్తున్నా. టైం ఎంత అయిందో చూసారు కదా, ఆల్రెడీ ట్వెల్వ్ ట్వంటీ అయింది టైం, అంటే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఆ టైంకి పనుకొని త్రీకి, టూ థర్టీకి, త్రీ థర్టీకి అలారం అనేది సెట్ చేసుకున్నా. అంత పొద్దున్న ఎందుకు సెట్ చేసుకున్నానో vlog లో చెప్తాను. ఇంకా మేము వెళ్ళడానికైతే ఆ టైంకి నేను అలారం సెట్ చేసుకొని లేచి మొత్తం రెడీ అయ్యి బయలుదేరేసరికి టైం అనేది మాకు ఎగ్జాక్ట్లీ ఫైవ్ అవ్వచ్చింది అన్నమాట. అంటే ఫోర్ ఫార్టీ ఫైవ్ అలా అయింది టైం. ఆ టైంకి అయితే పొద్దు పొద్దున్నే చాలా చాలా డేస్ తర్వాత ఇంత పొద్దున్నే అయితే బయలుదేరాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామంటే నాకు తెలిసి మా పెళ్ళయ్యాక కూడా మేము ఫస్ట్ టైం అనుకుంటా ఇలా వెళ్ళడము, అంటే వేరే సిటీకి అన్నట్టు. ఇక్కడి నుంచి బద్వేల్, బద్వేల్ నుంచి మా ఊరు అలా తిరగడం తప్ప ఇంకా వేరే వేరే ఊళ్ళు తిరిగేంత ఛాన్స్ లేదు, టైము లేదు అన్నట్టు. అలాగే టైం సరిపోయింది. అయితే ఫస్ట్ టైం అయితే ఇలా బయలుదేరాము. tirupati లో ఉండే ఈఎస్ఐ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. నెల్లూరులో కూడా ఈఎస్ఐ హాస్పిటల్స్ ఉన్నాయి. అంతకుముందు ప్రాసెస్ ఎలా ఉండేదంటే ఎక్కడున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి చూపించుకొని అక్కడ ఆ సర్వీస్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళు వేరే హాస్పిటల్ రిఫర్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి మొత్తం చేంజ్ అయిపోయిందండి ప్రాసెస్ అనేది. అసలు ఈఎస్ఐ అంటే ఏంటంటే కొంతమంది ఎంప్లాయీస్కి వాళ్ళ కంపెనీసే హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తాయన్నమాట. అంటే వాళ్ళకి మంత్లీ శాలరీలో కట్ అవుతుంది ఇది. ఆ అమౌంట్ అనేది వాళ్ళు ఇలా ఇన్సూరెన్స్ కింద ఏదైనా ఆపరేషన్స్కి కానీ వాటికి యూజ్ అయ్యేలా మనకి ఇప్పుడు మనం బయట హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనకి ఎలా యూజ్ అవుతుంది ఆ విధంగా ఎంప్లాయీస్కి ఈ ఇన్సూరెన్స్ అన్నట్టు. సో ఇప్పుడైతే మేము tirupatiకి ఎలా వెళ్ళాము, వెళ్ళాక ఎలా ఉంది అక్కడ ప్రాసెస్ అనేది vlog మధ్యలో చెప్తాను. అప్పటి వరకు అయితే మా tirupati journey ఎలా కంటిన్యూ అయిందో చూడండి. పొద్దున్నే అయితే ఎక్కాం కదా, మేము వెళ్ళేసరికి ఫైవ్ ఫార్టీ అయింది టైము. ఇంకా సిక్స్ ఓ క్లాక్ బస్సెస్ ఉన్నాయి. ఇవన్నీ నాన్ స్టాప్ బస్సెస్ అన్నమాట. ఎలక్ట్రికల్ బస్ అయితే ఉన్నింది కానీ మేము అది ఎక్కలేదు, ఎందుకులే చల్లగానే ఉంది కదా అని చెప్పి. అది ఏసీ అన్నమాట. ఇంకా ఇది నార్మల్ బస్సే ఎక్కేసాం. ఇది కూడా నాన్ స్టాప్ బస్ అయితే చాలా స్మూత్గా మంచిగానే పోయింది అనుకోండి. అంటే వే అనేది బాగుంది కాబట్టి మనకి బస్సు వెళ్ళేది మంచిగానే అనిపించింది. హైవే కాబట్టి ఇది వన్ వే అనుకోండి, కొంచెం మనకి ఆ వన్ వేలో బస్సులు అటు ఇటు తిప్పుతున్నప్పుడు కొంచెం ఏదోలా ఉంటుంది కదా. ఇంకా మేము బస్సు ఎక్కి నెల్లూరులో పనుకున్న వాళ్ళం. శ్రీకాళహస్తి వచ్చాకైతే నిద్ర లేచానండి. అదేంటో కానీ కరెక్ట్గా శ్రీకాళహస్తికి అయితే ఎంటర్ అయ్యాం. నాకు మెలకువ వచ్చింది. ఇంకా చూడగానే చాలా బాగా అనిపించింది. పొద్దున్నే కాబట్టి ఇంకా నా కళ్ళు కూడా తెలుసుకోవట్లేదు, అంత డీప్గా స్లీప్ వేసాను అన్నమాట. ఇంక ఇక్కడైతే పొద్దున్నే కాబట్టి క్లైమేట్ అయితే కూల్ కూల్గా చాలా బాగుందండి. నాకు శ్రీకాళహస్తి కానీ tirupati కానీ మంచిగా నచ్చాయి అన్నమాట. బాగున్నాయి ప్లేసెస్ అనేవి.
ఇంకా మా బాబు కూడా కొత్త ప్లేస్ కదా చూస్తుంది, వారికి కూడా నిద్ర మెలకు వచ్చేసింది. ఆ తర్వాత నేనైనా పనుకున్నా కానీ వీరైతే అస్సలు పనుకోలేదు. tirupati వచ్చే వరకు ఇంకా మొత్తం చూస్తా చెప్తానే ఉన్నారు. నేను ప్రెగ్నెంట్ ఉన్న టైంలో నెల్లూరులో ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యాము ఒకసారి. అంటే ఏ హాస్పిటల్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పి. అప్పుడు వాళ్ళైతే ప్రాసెస్ చాలా ఈజీగానే ఉండింది. అంటే నెల్లూరులోనే వాళ్ళు రాసి ఇచ్చేస్తారు, ఏ హాస్పిటల్ ఉందో అక్కడికి రిఫర్ చేస్తామని చెప్పారు. బట్ ఏంటంటే ఆ తర్వాత మాకు వెళ్ళడం కుదరకనో ఏమో, ఇంకా ఫస్ట్ డెలివరీ కదా ఆబ్వియస్లీ కొంచెం భయం ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా ఏ డాక్టర్ని అయితే ఫస్ట్ నుంచి కన్సల్ట్ అయ్యామో ఆ డాక్టర్ దగ్గరే చూపించుకొని అక్కడే డెలివరీకి వెళ్ళామన్నమాట. అంటే మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ నైన్త్ మంత్లో అలా వెళ్ళి ఈఎస్ఐలో కన్సల్ట్ అయ్యాము అప్పట్లో. కానీ ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయింది అసలు. ఇంకా మనము ఏ ట్రీట్మెంట్ అయినా ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్లో ఉంటే చేయించుకోవచ్చు. లేదు మేము దాన్ని ఇన్సూరెన్స్ యూజ్ చేసుకుంటాం, మాకు కంపల్సరీ అది కావాలంటే tirupatiకి అయితే వెళ్ళి చూపించుకోవాలంట. ఇంకా అక్కడ వాళ్ళు రిఫర్ చేసిన దాన్ని బట్టి మనం ఇక్కడ హాస్పిటల్లో మళ్ళీ వచ్చి ఇక్కడ చేయించుకోవాల్సి ఉంటుంది, అది ఆపరేషన్ కానీ ఏదైనా ట్రీట్మెంట్ కానీ. ఇంకా మేబీ నాకు తెలిసి tirupati మెయిన్ బ్రాంచ్ ఏమో, అందువల్ల కావచ్చు.
ట్రీట్మెంట్స్ అంటే అన్ని ట్రీట్మెంట్స్ కాదు, ఏదైతే ఇక్కడ అవైలబుల్ లేని ట్రీట్మెంట్స్ ఉంటాయి కదా కొన్ని కొన్ని అవన్నమాట. చాలా వరకు ఇక్కడ అవైలబుల్ ఉన్నవి ఇక్కడే చూసి ఇక్కడే మెడిసిన్ ఇచ్చేస్తారు. అండ్ వీళ్ళు ఇచ్చే మెడిసిన్ కూడా చాలా బాగానే యూజ్ అవుతుందండి. కొన్ని కొన్ని మెడిసిన్స్ అయితే బాగుంటాయి, వీళ్ళు ఇచ్చేవి మంచిగానే వర్క్ అవుతాయి. పెయిన్ కిల్లర్కి ఎస్పెషల్లీ ఇక్కడ అంతకుముందు ఒక స్ప్రే ఇచ్చేవాళ్ళు, అది చాలా బాగా యూజ్ అయ్యేదండి. అది మంచిగానే యూజ్ చేసేవాళ్ళం. ఇప్పుడు మేము వెళ్ళట్లేదు, తెచ్చుకోవట్లేదు. ఈ జర్నీ మొత్తంలో నాకు చాలా చాలా నచ్చిందంటే వ్యూ అనే చెప్తాను. నార్మల్గానే మనం వెళ్ళినప్పుడు ఏదైనా వ్యూ పాయింట్ మంచిగా కనిపిస్తే ఆటోమేటిక్గా క్యాప్చర్ అనేది చేస్తాం చాలా వరకు. అంటే ఈ మొబైల్స్లో క్యామ్స్ వచ్చినప్పటి నుంచి. అలాంటిది ఇప్పుడు మనం కంటెంట్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి ఆబ్వియస్లీ మన దగ్గర ఫోన్ ఉంటే మనకు తెలియకుండానే కొన్ని అయితే వీడియోస్ క్యాప్చర్ అవుతూనే ఉంటాయి. నా కళ్ళకి కనిపించినంత అందంగా నేను మీకు చూపించలేకపోవచ్చు, కానీ నా మనసుకి అనిపించినంత అందంగా అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయగలను. అంటే ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా మొత్తం అయితే ఏ టు జెడ్ చెప్పలేనులేండి. అంటే ఆ ఫీలింగ్ అనేది చూసినప్పుడే మనకి. ఇక్కడైతే మీకు వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ రియల్గా ఇంకా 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 బాగుందన్నమాట. మేబీ మేము ఫస్ట్ టైం వెళ్ళడం వల్లనో లేదంటే మార్నింగ్ మార్నింగ్ వల్లనో తెలియదు కానీ నాకైతే చాలా బాగా నచ్చింది ఆ వ్యూ కానీ మొత్తము. అండ్ క్లైమేట్ కూడా ఏంటంటే ఆ రోజు చల్లగా ఉండింది, అసలు ఎండ అనేది లేదు, దానివల్ల ఏమో ఇంకా మంచిగా అనిపించింది. మేము బద్వేల్కి వెళ్ళే రూట్లో కూడా ఈ విధంగా కొండలు అన్నీ ఉంటాయి కానీ ఇక్కడ ఏంటంటే కొండలు గ్రీనరీ మొత్తం డిఫరెంట్గా ఉంది. ఇక్కడంతా డిఫరెంట్గా ఉంది, అక్కడ ఏంటంటే కొంచెం అడవుల్లాగా, అక్కడ డిఫరెంట్ అండి.
ఇంకా మేము tirupati నుంచి అయితే ఈఎస్ఐ హాస్పిటల్కి ఎలా వెళ్ళామో చెప్తాను. మామూలుగా అయితే tirupatiకి ఇది నాన్ స్టాప్ బస్ కాబట్టి మనల్ని టూ అవర్స్లో, అంటే మేము సిక్స్కి ఎక్కితే ఎయిట్ థర్టీ నైన్ లోపే దిగేసామండి బస్ అయితే.
నాకు వెళ్ళేటప్పుడు జర్నీ అసలు జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు.
అంతా అంటే పనుకున్నాం కాబట్టి మేము లేచేసరికి ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం కాబట్టి జర్నీ చేసిన ఫీలింగ్ కలగలేదేమో. అది కూడా మరీ ఎక్కువ డిస్టెన్స్ అయితే లేదు. అంటే ఇక్కడ నుంచి నెల్లూరు నుంచి tirupati మరీ ఎక్కువ డిస్టెన్స్ కాదు, నేను అనుకున్నంత డిస్టెన్స్ కాదు. ఎప్పటి నుంచో మా బాబుకైతే tirupatiలో జూ పార్క్ చూపించాలని ఒక కోరిక అన్నమాట. అంటే హైదరాబాద్లో నేనైతే చూశాను కానీ మా tirupatiలో అయితే చూడలేదు. సో tirupatiకి వెళ్తే నేను చూసినట్టు ఉంటుంది, బాబు కూడా చూస్తారు కదా అన్నట్టు. అదొ అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కాకపోతే మాకు వెళ్ళే టైము ఏది కుదరక ఇంక వెళ్ళడానికైతే కుదరలేదు అస్సలు. దేనికైనా మనకు టైం రావాలి కదా, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఆ టైం వచ్చినప్పుడే మనం అవన్నీ ఎక్స్ప్లోర్ చేయగలం. నాకైతే travelling ఇష్టమా అంటే ఇష్టమని చెప్పలేను, కానీ కొత్త కొత్త ప్లేసెస్ చూడడం అయితే ఇష్టమే. నాకు ఎక్కువగా మొత్తం ఇలా నేచర్, హిల్ ఏరియాస్ ఇలాంటివి ఉండేవి చూడాలని ఎప్పటి నుంచో అదో కోరిక అన్నట్టు. మొత్తానికైతే వెళ్ళాం కానీ చూడడానికైతే ఏం కుదరలేదు. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళి మా పని కంప్లీట్ చేసుకునేసరికి మాకు టైం సరిపోయింది. tirupatiకి అయితే రీచ్ అయిపోయాం. tirupati అనేది అదొక వైబ్ కదా ఎవరికైనా. అంటే మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాం ఈ పేరు. ఆ tirupati అంటే ఏదో ఇంకా చాలా మంది చెప్తా ఉంటారు అలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటే, అంటే టెంపుల్కి వెళ్ళే వే దాని గురించి అంతా. ఇంకా బస్ స్టాండ్లో దిగగానే అక్కడి నుంచి ఏఎస్ఐకి అయితే ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఎంత తీసుకున్నారో నాకు కరెక్ట్గా గుర్తులేదు. సర్వీస్ ఆటోస్ అయితే ఉంటాయో ఉండవో తెలియదు, కానీ మేము ఎందుకులే ఇంకా లేట్ చేయడం అని చెప్పి డైరెక్ట్గా ఆటో అయితే మాట్లాడేసుకున్నాము. ఎందుకో తెలియదు కానీ ఈఎస్ఐ హాస్పిటల్ ఉన్న చోట ఎక్కువ షాప్స్ అయితే ఉండవు, మరీ ఎక్కువ. అంటే హైదరాబాద్లో చూసా నేను, నెల్లూరులో చూసా, ఇప్పుడైతే tirupatiలో చూసా. సో మనకి చాలా నెంబర్ ఆఫ్ షాప్స్ అనేవి ఉండవు దగ్గరలో, కొంచెం దూరం వెళ్తే ఉంటాయిలేండి. అండ్ ఇదైతే బాగుంది హాస్పిటల్ అయితే. అండ్ ఈ సిటీ కూడా బాగానే ఉంది. నేను చూసింది కొంతవరకైనా కొంతవరకు నీట్గానే మంచిగా అనిపించింది నాకు. ఇది ఓపీ కౌంటర్. వెళ్ళగానే ఓపీ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఇంకా మేము కలవాల్సిన డాక్టర్ గురించి ఓపీ గురించి అయితే అడిగామండి. ఇక్కడ ఓపీ కూడా అన్ని డేస్ అందరూ స్పెషలిస్ట్ అవైలబుల్ ఉండరు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవైలబిలిటీ ఉంటుంది అన్నట్టు. అంటే అది చూసుకొని వెళ్ళాలి అది కూడా మనము.
ఓపీలో ఇప్పుడే డాక్టర్ అవైలబిలిటీ లేదు, మీరు కాసేపు వెయిట్ చేయాల్సి వచ్చిద్ది అన్నారు. ఇంకా వెళ్ళినప్పుడు ఎక్కడైనా మనం ఫిక్స్ అయ్యే వెళ్ళాలి కదా, వెయిట్ చేయాలంటే వెయిట్ చేయాల్సిందే. ఇక్కడ ఈ చెట్లు అయితే చూడండి, నేనైతే చాలా డేస్ తర్వాత ఇలాంటి చెట్లు ఇంత పెద్దగా అయితే చూస్తున్నాను. అసలు ఎంత బాగున్నాయో. అంతకుముందు ఈ చెట్లేనండి ప్రతి చోట ఉండేవన్నట్టు. ప్రతి అంటే మనకి రోడ్కి ఆ సైడ్ ఈ సైడ్ కానీ, కాకపోతే ఇప్పుడే ఆ చెట్లన్నీ పోయి పిచ్చి చెట్లు అయితే వచ్చేసాయి. ఇంకనైనా అలాంటి పిచ్చి చెట్లు పోయి మంచిగా ఇవి మనం చూసిన ఇలాంటి చెట్లు ఉంటే బాగుండు. కాకపోతే వీటి కొమ్మలు పెద్ద స్ట్రాంగ్ ఉంటాయో లేవో, అందుకే తీసేసారేమో. అంతకు ముందు చూస్తే ఎక్కడ చూసినా ఇలాంటి చెట్లే కనిపించేవి కదా మనకి. ఇక్కడ పాత బ్లాక్ కొత్త బ్లాక్ ఉన్నట్టుంది. పాతది మొత్తం క్లోజ్ చేసేసినట్టున్నారు. ఇప్పుడు యూజ్ చేస్తుంది కొత్త బ్లాకే అనుకుంటా. అండ్ ఇంకో విషయం ఏంటంటే మొత్తం సెంట్రల్ ఏసీ అండి. మెయింటెనెన్స్ గురించి వస్తే మనం మంచి రేటింగ్ ఇవ్వచ్చు ఈ హాస్పిటల్కి. అంత బాగుంది మెయింటెనెన్స్ అంటే, అంటే నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. అన్ని డేస్ అలాగే ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మేము వెళ్ళినప్పుడు అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. అసలు ప్రతి వన్ అవర్కి అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. ఇంకా ఫైనల్లీ ఓపీ చూశాక అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. అడ్మిట్ అయ్యాక ఆ టెస్ట్లు అవన్నీ చేశాక మేమైతే మీకు రిఫర్ చేస్తామని చెప్పారు. ఇంకా ఎలాగో బాబుకి డ్రెస్ అవి తీసుకెళ్ళా కాబట్టి కొత్త అంటే పెద్దగా టెన్షన్ లేకపోయినా ఇంకా అడ్మిట్ అవ్వమంటే ఎవరికైనా అంతే కదా, హాస్పిటల్లో అడ్మిట్ అవుతాం, ఎప్పుడు వెళ్తామో ఎప్పుడో అని చెప్పి కొంచెం భయంగానే ఉంటుంది. ఇంకా సర్లే పొద్దున్నుంచి తిరుగుతానే ఉన్నాం, ఏం తాగలేదు అని చెప్పి సరిగ్గా జ్యూస్ దగ్గరికి అయితే వెళ్ళాము, ఏదైనా జ్యూస్ తాగుదామని చెప్పి. ఇక్కడైతే చాలా నీట్గా బాగానే ఉండేసరికి ఇక్కడ కూర్చున్నాము జ్యూస్ కోసము. మా బాబు అయితే ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నారు. అది తీసుకోవటమే కానీ ఇంకా కొంచెం కూడా తాగలేదు. ఈ మధ్య వారు ఏంటో తెలియదు కానీ కొత్త కొత్త జ్యూసెస్ అయితే ట్రై చేస్తున్నారు. సరే ట్రై చేశారు కదా మొత్తం తాగుతారేమో అనుకుంటే మొత్తం అయితే తాగట్లేదు, కొద్దిగా తాగి మొత్తం మిగిలించి ఇచ్చేస్తారనమాట. ఇంకా హాస్పిటల్లో ట్రీట్మెంట్ గురించి చెప్తే నాకు తెలిసి నేను అబ్జర్వ్ చేసింది ఆ ఉన్న ఒక డేలో అన్నమాట. మనకి వెళ్ళి అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అది ఏ టు జెడ్ మొత్తం తెలిసే వరకు అయితే పంపించరు. అన్ని రిపోర్ట్స్ వచ్చాకే మనల్ని అక్కడి నుంచి పంపిస్తారు. అప్పటి వరకు అడ్మిట్ అవ్వాలా అంటే అడ్మిట్ అవ్వాల్సిందే అనుకుంటా. నర్సెస్ వాళ్ళు కూడా మంచిగానే చూసుకుంటున్నారులేండి అక్కడ. అంటే ఎప్పటికప్పుడు వాళ్ళ అబ్జర్వేషన్ అనేది ఉంది. ఇక్కడ మా బాబుని అయితే ఫ్రెష్ చేసేసా. అదేంటో తెలియదు కానీ పిల్లల్ని ఫ్రెష్ చేస్తే మనకి రిలాక్స్గా ఉంటుంది కదా, ఏదో మనం ఫ్రెష్ అయిన ఫీలింగ్ వస్తుంది. నైట్ ఫుల్ వాన అయితే కురిసింది. చాలామంది చెప్తుంటారు tirupatiలో నైట్ అయితే చాలు వర్షం కురుస్తూ ఉంటుందని. నేనైతే ఇప్పుడే చూస్తున్నాను, అంటే ఫస్ట్ టైం అన్నమాట ఇలా చూడడము.
ఇంకా మాకు ఇచ్చింది ఫీమేల్ వార్డు కాబట్టి అక్కడ జెంట్స్కి అలో ఉండదు. అండ్ నైట్ టైం అయితే జెంట్స్ పనుకోవడానికి ఉండదు. మార్నింగ్ కూడా ఎక్కువసేపు ఉంచరు, కానీ కాసేపు వచ్చి ఇంకా కొంతమంది జెంట్సే వచ్చి ఉంటారు కదండి, హస్బెండ్ వైఫ్, ఇంకా అలాంటప్పుడు అలో చేస్తారు. కాకపోతే నిద్రపోవడానికైతే అలో చేయరు. సో వాళ్ళకైతే జెంట్స్ కోసం అది వెయిటింగ్ హాల్ అన్నమాట. వాళ్ళందరూ అక్కడే పనుకుంటూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ టైం పట్టేలా ఉంది అని చెప్పి మేము దోశ తినడానికి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా ఈ దోశ గోల అయితే వదిలేదే ఉండదు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంది. అంటే నైట్ తిన్నదానికంటే మేము మార్నింగ్ ఇక్కడ తిన్న బ్రేక్ఫాస్ట్ బాగానే అనిపించింది. ఇంకా దోశ మొత్తం తినేసాక మళ్ళీ హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇది next day morning. Next day morning ఇంకా మొత్తం ఫ్రెష్ అయిపోయి వెయిట్ చేస్తూ ఉన్నాం. అంటే బ్రేక్ఫాస్ట్ మొత్తం కంప్లీట్ చేసుకుని వచ్చాక ఫ్రెష్ అయిపోయి మా బాబుని కూడా ఫ్రెష్ చేసేసి ఇంకా వెయిట్ చేస్తూ కూర్చున్నాము. ఈ మధ్య ఇలా క్యామ్ ఆన్ చేస్తే చాలు వీరు చెప్తానే ఉంటారు. ఫస్ట్ నుంచి why not asma బదులు why not Tahir famous కదా. అంటే నా ఛానల్ నేను చెప్పరా అంటే వారి పేరు చెప్పుకుంటారు కదా, వారికే ఫ్యాన్స్ ఎక్కువ కదండి ఫస్ట్ నుంచి నాకన్నా. కానీ వెయిటింగ్ హాల్ కూడా చాలా బాగుంది అండ్ వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారు. మేము ఉన్నది వన్ డేనే కదా, వన్ డే బాగానే అనిపించింది. కాకపోతే ఇక్కడికి వెళ్ళే వాళ్ళందరికీ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎవరైనా వెళ్ళే వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే ఫస్టే మీరు ఎంతో కొంత ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఎందుకంటే చెప్పలేము, అడ్మిట్ అవ్వమని ఆల్మోస్ట్ చెప్తారు. వాళ్ళు చెక్ చేశాకే మనకి రిఫర్ చేయడం కానీ లేకపోతే ఏదో ఒకటి ఆ హాస్పిటల్లో ఆ ట్రీట్మెంట్ అదే అవైలబుల్ ఉంటే అక్కడే చేసేస్తారు. ఇంకా పని మొత్తం కంప్లీట్ అయ్యాక రిటర్న్ స్టార్ట్ అయ్యాము. మీకు థంబ్నైల్లో చెప్పినట్టు మేము ఎందుకు రౌండ్ తిరగాల్సి వచ్చిందంటే, మేము tirupati నుంచి నెల్లూరు వచ్చేస్తే నార్మల్గా వచ్చేసేవాళ్ళం. కాకపోతే ఏం జరిగిందంటే బద్వేల్లో మా అత్తయ్యని వదిలిపెట్టేసి మేము మళ్ళీ నెల్లూరుకి వద్దామన్నట్టు బయలుదేరాము. సో బద్వేల్కి వెళ్ళాలి కాబట్టి కడప బస్ అయితే ఎక్కామండి. ఈ రూట్ అయితే ఇలా ఉంది. ఇది హైవే కాదు. సో ఇక్కడైతే మొత్తం ఇటు సైడ్ రైల్వే ట్రాక్, ఇటు సైడ్ రోడ్ అన్నమాట. వ్యూ విషయానికి వస్తే అదో రకమైన వ్యూ, ఇదో రకమైన వ్యూ. చెప్పా కదా, అక్కడ ఉంటాయి ఇక్కడ ఉంటాయి, మొత్తం గ్రీనరీరే మనకి ఎక్కడ చూసినా అన్నమాట. ఇంక ఇక్కడైతే మొత్తానికి మా ప్లానింగ్ అయితే ఇలా ఉంటుంది. ఏదో ఒక బ్యాగ్, అంటే ఈ బ్యాగ్ అయితే కంపల్సరీ తీసుకెళ్తాను నేను. ఎందుకంటే ఈ బ్యాగ్లో వాటర్ బాటిల్స్ ఏదో ఒకటి మనకి అవసరమైనది హ్యాండీగా వేసుకోవడానికి అలాంటి బ్యాగ్ అనేది ఒకటి కంపల్సరీ మెయింటైన్ మెయింటైన్ అయితే చేస్తాను. ఇంకా హ్యాండ్ బ్యాగ్ విషయానికి వస్తే చాలా వరకు నేను స్లింగ్ బ్యాగే యూజ్ చేస్తాను. ఇంకెప్పుడైనా తప్పదన్నప్పుడే పెద్ద బ్యాగ్ అయితే యూజ్ చేస్తాను అనమాట. మా బాబు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి తీసుకోవాలండి, తీసుకోకపోతే అస్సలు ఊరుకోరు. సో ఆ విధంగా వారైతే అక్కడ కూడా tirupati బస్ స్టాండ్లో గుర్తుగా ఒక పీకే అయితే తీసుకున్నారు.
ఇక్కడ చాలా ఊళ్ళు వస్తున్నాయి కానీ మా హస్బెండ్ని నేను అడిగి మరీ తెలుసుకున్న, వీడియో ఎడిట్ చేసేటప్పుడు చెప్పడానికి బాగుంటుంది కదా ఫలానా ఊరు ఫలానా ఊరు అని చెప్పి అని. కాకపోతే ఏమైందంటే ఊళ్ళు ఆ పేర్లు అన్నీ మర్చిపోయాను అనమాట. నాకు గుర్తున్నవి ఏంటంటే రాజంపేట, ఒంటిమిట్ట, ఈ రెండు ఊళ్ళే గుర్తున్నాయి మధ్యలో వేలో అన్నమాట. రాజంపేట అంటే చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్న ఊరి పేరు కాబట్టి గుర్తుంది. ఇంకా ఒంటిమిట్ట అనేది మా హస్బెండ్ అక్కడ టెంపుల్ ఫేమస్ అని అదే పనిగా చెప్పారు. సో అందువల్ల ఏంటంటే ఆ పేరు కూడా అలా గుర్తుండిపోయిందన్నమాట. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పాత వాళ్ళు అయితే మాత్రం లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మధ్యలో చాలా ఊళ్ళే వస్తున్నాయి, నాకు అవన్నీ ఊళ్ళు కొత్త కాబట్టి గుర్తులేదు. ఎప్పుడు నేను ఈ రూట్ అయితే వెళ్ళలేదు, సో అందువల్ల నాకు ఈ ఊళ్ళు ఏమీ తెలీదు. పేర్లు గుర్తు పెట్టుకుందామన్నా కొన్ని గుర్తులేవు. అదిగోండి మా బాబు తీసుకున్న పీకి, ఇంకా అది తీసుకొని అటు ఇటు ఇంకా ఆ సీటు ఈ సీటు అని వారు తిరుగుతానే ఉన్నారు. ఇక్కడ కూడా క్లైమేట్ చాలా బాగుంది, ఆ కొండలు అయితే భలే ఉన్నాయి. మీకు చాలా క్యాప్చర్ చేద్దామని ట్రై చేశా కానీ ఆ బస్సులో అయితే క్యాప్చర్ చేయడానికి కుదరలేదు. అండ్ ఏంటంటే అంతకు మించి విషయము, ఇది హైవే కాదు కాబట్టి మనకి క్యాప్చర్ చేస్తున్నప్పుడు కూడా కదులుతూ ఉంటుంది బస్ అనేది. సో అందువల్ల ఏంటంటే వీడియో అనేది మనకు మంచిగా రాదు. ఇక్కడైతే కొద్దిగా స్లో మోషన్లో అయితే పెట్టాను వీడియో, అలాగైనా వీడియో అనేది నీట్గా వస్తుందేమో అని చెప్పి. ఫైనల్లీ ఎలాగో అలా ఇలా అయితే వీడియో అయితే రికార్డ్ చేయగలిగారు అన్నమాట. ఫైనల్లీ ఎలాగో అలా ఇలా అయితే వీడియో అయితే రికార్డ్ చేయగలిగారు అన్నమాట. ఇంకా రిటర్న్ జర్నీలో అయితే మేము అక్కడి నుంచి బద్వేల్కి వెళ్ళాలంటే డైరెక్ట్ బద్వేల్ బస్ అయితే దొరకలేదు మాకు. సో అందువల్ల ఏంటంటే కడప బస్ ఎక్కి కడప బస్సు లోపల కడపకి వెళ్తే వెనక్కి వెళ్ళి ముందుకు రావాల్సి వచ్చినట్టు అయింది. అందుకని మధ్యలో ఒక ఊరు ఉందండి, బాగ్రాపేట ఏదో చెప్పారు ఆ ఊరి పేరు మా హస్బెండ్. అక్కడనైతే దిగేసి బస్ అయితే వేరేది ఎక్కాల్సి వచ్చింది. ఇంకా అప్పటికే చాలా అలసిపోయా, చెప్పా కదా వెళ్ళేటప్పుడు లేదు కానీ వచ్చేటప్పుడు చాలానే అలసిపోయాను నేనైతే. నేనైతే బాగా అలసిపోయాను. నాకైతే అలసిపోతే ఫస్ట్ ఎఫెక్ట్ కనిపించేది నా కళ్ళు, తర్వాత నా స్కిన్. నేను అలసిపోయినా, నాకు నిద్ర లేకపోయినా నా కళ్ళు స్కిన్ మీద అయితే కంపల్సరీ ఎఫెక్ట్ అయితే పడిద్ది. మా ఓన్ని అయితే కాసేపు ఇలా పనుకోబెట్టుకున్నాను అనమాట. వారు పొద్దున్నే లేచారు కదా, వారికి నిద్ర వస్తూ ఉండింది. కాసేపు పనుకో అని చెప్తే ఎలాగో పనుకున్నారు. చెప్పా కదా ఇక్కడ కొండలు అక్కడ కొండలే, కాకపోతే ఇక్కడ వ్యూ వేరు అక్కడ వ్యూ వేరు అన్నమాట. అండ్ ఇక్కడ ఏదో మైనింగ్ అనో ఏదో చెప్పారు మా హస్బెండ్ అయితే, నాకు గుర్తులేదు. సో నేను ఏదో అనుకున్నా, ఆయన చెప్పారనమాట. కాదు ఇక్కడ టెంపుల్ ఏదో ఉంటుందని చెప్పినట్టు గుర్తు.
ఇంక ఇక్కడ మొత్తం హైవే కాదు, మళ్ళీ దానికి తోడు మొత్తం ఫారెస్ట్ ఏరియా లాగా కాబట్టి చాలా స్లోగా వెళ్ళిద్దండి వే అనేది. ఇది ఒంటిమిట్ట ఎంట్రన్స్ అనుకుంటా, ఒంటిమిట్ట రాకముందు. ఆ పేరైతే నేను చాలాసార్లు విన్నున్నా చిన్నప్పటి నుంచి, ఎప్పుడు వెళ్ళి చూడలేదులేండి. ఇక్కడ ఏదో బ్రిడ్జ్ అని చెప్పారు, ఇది రాజంపేటకి ఇంకో ఊరికి మధ్యలో బ్రిడ్జ్ అంట. ఒకవేళ ఈ బ్రిడ్జ్ కనుక లేకపోతే ఈ రెండు ఊళ్ళు కలిసిపోయేవేమో. నేనైతే ఇవే ఇదంతా చూడడం ఫస్ట్ టైం. మేము వెళ్ళినప్పుడు అయితే బ్రిడ్జ్లో వాటర్ ఏం లేవు అసలు అంతగా. వీడియో తీయడానికి చాలా విధాలుగా ట్రై చేశా, చెప్పా కదా ఆ బస్ అయితే అటు ఇటు కదులుతానే ఉండింది, ఇంకా వీడియో కూడా రికార్డ్ అయ్యే ఛాన్స్ లేదు, మొత్తం షేక్ అవుతానే ఉండింది. ఇక్కడ మధ్యలో ఊళ్ళు ఇవన్నీ ఇదేనా అనుకుంటా రాజంపేటను ఏదో ఊరు. బస్సులో తాహిర్కి అయితే ఆనందం కాదు, ఎందుకంటే బద్వేల్కి వెళ్తున్నాం కదా చాలా డేస్ తర్వాత. సో అందుకని అయితే వాళ్ళు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇంకా వాళ్ళ నాన్నమ్మతో కబుర్లు చెప్తానే ఉన్నారు అదని ఇదని చెప్పి. ఇంక ఇదేనండి నేను చెప్పిన ఊరు, ఇందాక బాగ్రాపేట అని చెప్పా కదా. ఇక్కడ దిగేసి ఇక్కడి నుంచి బద్వేల్ బస్సు ఎక్కాలంట. సో ఇక్కడ దిగగానే ఆబ్వియస్లీ కనిపిగానే మన కళ్ళకి ఏది అట్రాక్ట్ అవుతుంది, టీనే కదా. ఫస్ట్ అయితే వేడి వేడిగా ఒక టీ అయితే తీసేసుకున్నాం. అప్పటికే లైట్గా వర్షం పడతా ఉండింది కాబట్టి చాలా టేస్టీగా అనిపించింది. అండ్ పొంగనాలు కూడా అయితే తీసుకున్నామండి, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే ఇక్కడ. ఇంకక్కడి నుంచి అయితే మేము నైట్ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా, బద్వేల్కి రీచ్ అయ్యామన్నమాట. బద్వేల్కి అయితే వెళ్తున్నాము. నైట్ అయిపోయింది, ఎయిట్ అయ్యింది. మేము ఎప్పుడో టూ థర్టీ త్రీకి బస్ ఎక్కితే ఎయిట్కి రీచ్ అయ్యామన్నట్టు ఇంటికి. ఇంకా పొద్దున్నే అంత లేటుగా వెళ్ళింది కాకుండా ఇంత పొద్దున్నే రిటర్న్ జర్నీ అండి. నాకు కొంచెం బాధగానే అనిపించింది. తాహిర్ కాసేపు కూడా ఆడుకోలేదు. ఇంకా వాళ్ళ అన్నయ్య సోను ఉంటే బస్సు ఎక్కి దానికి వస్తే తనని కూడా రా రా అంటూ ఉన్నారు. కాసేపు తనతో ఆడుకున్నారు. ఇంకా అంత అంత పొద్దున్నే ఫైనల్లీ ఈ విధంగా అయితే మా జర్నీ రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. మళ్ళీ నెల్లూరుకి అయితే వచ్చేసాము. ఇదండి వీడియో, నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పాత వాళ్ళైతే వీడియోస్ నచ్చుతుంటే మీ ఫ్రెండ్కి కూడా షేర్ చేయొచ్చు కదా, వాళ్ళు కూడా చూస్తారు కదా. ఇంక ఇదైతే నెల్లూరు బస్సు వచ్చేసింది. నాకైతే బస్సులో మొత్తం మా కోసమే కదులుతుందేమో బస్సు అనిపించింది. మా ముగ్గురు కోసం స్పెషల్ బస్సు వేసినట్టు ఉండిందండి. స్టార్ట్ అయ్యే టైంకి ఆ బస్సులో మేము ముగ్గురం తప్పించి ఇంకెవ్వరు లేరన్నమాట. పొద్దున్నే లేచారు కదా, తాహిర్కి అయితే ఫుల్ నిద్ర వచ్చేస్తా ఉన్నింది. ఇంకా బస్సు ఎక్కగానే ఫుల్ స్లీప్, మళ్ళీ నెల్లూరు వచ్చే వరకు స్లీపింగ్ మోడే అన్నమాట. ఇంకా మళ్ళీ ఆన్ అయ్యే ఛాన్సే లేదు.
ఫైనల్లీ బస్ అయితే స్టార్ట్ అవుతుంది. బస్సు స్టార్ట్ అయ్యాకైతే ఇంకో ఇద్దరైతే ఎక్కారండి. ఆ విధంగా అయితే కొద్ది మందితోనే బస్సు అయితే బయలుదేరింది. బట్ మధ్యలో అయితే చాలా మంది ఎక్కేశారు. ఇది మా జర్నీ. ఈ టూ డేస్ ఈ జర్నీ వల్లే మీకు వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదు. నెక్స్ట్ మళ్ళీ వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయి. మీరైతే వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. మళ్ళీ నెక్స్ట్ vlog మంచి vlog అయితే కలుద్దాం. అంతవరకు అయితే బాయ్.